ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు మనకు ఒక చక్కని సందేశాన్ని అయితే అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. అయితే అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా వినేందుకు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంత ఆదరిస్తున్న వారందరికీ కూడా, వీడియో చూస్తున్న వారందరికీ కూడా, లైక్ చేస్తున్న వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. మన సాయినాథుని దివ్య అనుగ్రహంతో, చల్లని దీవెనలతో మన జీవితంలో ప్రతి ఒక్క కోరిక కూడా సాయినాథుని దయ వలన తప్పకుండా తీరుస్తున్నారు. సాయినాథుడు మనతో ఉంటే మన జీవితం సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. సాయినాథుడే మనకు అండగా ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే అనుగ్రహిస్తూ ఉన్నారు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. బిడ్డ, చూడగానే నా చేతిలో ఉన్న పుష్పాన్ని తాకు తల్లి, నీకు అర్థమయ్యేటట్టుగా ఒక పచ్చి నిజాన్ని చెప్పబోతూ ఉన్నాను. అందుకని శ్రద్ధతో నీ సాయినాథుడు చెప్పే ఈ మాటను జాగ్రత్తగా విను. నువ్వు ఎప్పుడూ కూడా నాతో ఒక మాట అంటూ ఉంటావు, తల్లి సాయినాథ, నాకే ఎందుకు ఇలా జరుగుతున్నది తండ్రి, నేను ఏ పని చేసినా కానీ ఆ పని నేను అనుకున్నట్లుగా ఉండడం లేదు, నేను ఏ పని చేసినా కూడా నాకు అసలు కలిసి రావడమే లేదు అని నాకైతే అనిపిస్తున్నది. పోను పోను నాకు నా జీవితంలో నేను ఇంకా ఏ పని కూడా చేయలేనేమో అని నాకు అనిపిస్తూ ఉన్నది. నా జీవితం ఇలా ఎందుకు ఉన్నదో నాకు ఎంత మాత్రమూ అర్థం కావడం లేదు తండ్రి. నాపై కానీ జాలి కలుగుతున్నదా లేదా? నీకు ఇన్ని కష్టాలు కలుగుతున్నాయి, నా జీవితాన్ని ఇలా ఎందుకు రాశావు నాయనా? నేను ప్రతిక్షణము నీ పాదాలను ఆశ్రయించి ఉన్నాను కదా, మరి నా కష్టాలు తీరవా తండ్రి? నా జీవితం బాగుపడదా అని నువ్వు నన్ను తరచూ ప్రశ్నిస్తూ ఉంటావు. నా మందిరానికి వచ్చినప్పుడల్లా ఇవే ప్రశ్నలు నువ్వు మరీ మరీ అడుగుతూ ఉన్నావు. అందుకనే నీ ప్రశ్నలకు సమాధానం చెబుతున్నాను, చాలా జాగ్రత్తగా విను. ముందు నువ్వు నీ మనసులో ఉన్న భయాన్ని దూరంగా తీసేయి. నీపైన నీకు సంపూర్ణమైన నమ్మకంతో ఉండు. నీ సాయినాథుడు చెప్పినట్లుగా నీ మనసుకు నచ్చినట్లుగా ఏ పనైనా జాగ్రత్తగా శ్రద్ధగా చేస్తూ ఉండు. అలాగే నీలో ఉన్న అనుమానాలన్నీ కూడా, అంటే నేను అనుమానాలన్నీ అన్ ఏ పని చేయలేకపోతున్నాను అని అంటున్నావు కదా తల్లి, నా బిడ్డ, నాకు ఏది కలిసి రాలేదు అనే అనుమానాన్ని కూడా నీలో నుండి నువ్వు తీసేయాలమ్మా. ముఖ్యంగా నీ పైన నీకు సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉండాలి. ఈ పనిని నేను చేయగలను అన్న నమ్మకం నీకు ఉన్నప్పుడు, నీపైన నీకు నమ్మకం కలిగిన ఆ క్షణం నుండే నీకు నీ విజయం మొదలవుతుంది అన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. ఒక్కసారి ఈ సాయినాథుడు చెప్పినట్లుగా నీ మనసులోని ఆలోచనలన్నీ మార్చుకుని చూడు. ఈ పని నేను చేయగలను, నాకు సాయినాథుడు తోడుగా ఉన్నారు, నా అంతట నేను ఈ పని చేస్తాను, నాకు ఎవ్వరి సహాయము అవసరం లేదు, నా సాయినాథుడు నాకు ఉండగా నాకు మరెవ్వరితో ఎందుకు అవసరం లేదు, ఎవరి సహాయము నాకు అవసరం లేదు అని నువ్వు ఆలోచించుకుని అప్పుడు నువ్వు మంచి ఆలోచనలు చేయగలుగుతావు బిడ్డ. అలాగే చక్కని మంచి నిర్ణయాలు నీ అంతట నువ్వు తీసుకోగలుగుతావు. నేను నీతో ఒక మాట చెప్పాలి అనుకుంటున్నానమ్మా. ఎవరో నీ గురించి ఏదో అనుకుంటున్నారు అని నువ్వు అసలు బాధపడవలసిన అవసరం ఎందుకు? అలాంటి వాళ్లకు నువ్వు సమాధానాలు చెప్పవలసిన అవసరం ఏముంది చెప్పు? నువ్వు వాళ్లకు తగిన రీతిలో సమాధానం చెప్పగలిగే రోజు తొందరలోనే నీ ముందుకు వస్తున్నది. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా జరుగుతాయి. సాయినాథుడు ఇప్పుడు నువ్వు చెప్పినవన్నీ జరుగుతాయా అని నువ్వు అడుగుతున్నావు కదూ, నువ్వు మనసులో కూడా అనుకుంటున్నావు. అయితే ఈ మాట బాగా గుర్తుపెట్టుకో బిడ్డ. నిన్ను నిరుత్సాహపరిచే వారి మాటలను అసలు వినిపించుకోవద్దమ్మా. నీకు బుద్ధి చెప్పినట్లుగా ఈ సాయినాథుడు నీతో చెప్పినట్లుగా నువ్వే ఆలోచించుకుని చక్కని నిర్ణయం తీసుకో. అప్పుడు నీ ప్రతి పనిలోనూ తప్పకుండా నువ్వు విజయం పొంది తీరుతావు. నీ సాయినాథుని ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ అందుతూనే ఉంటుంది. అలాగే నువ్వు అనుకున్న ప్రతి పనిలోనూ విజయాన్ని సాధించగలుగుతావు. ఇది నువ్వు నమ్ముకున్నటువంటి బాబా నీకు ఇస్తున్న మాట. ఫ్రెండ్స్, విన్నారు కదా, సాయినాథుడు ఒక మంచి సందేశాన్ని మనకు అనుగ్రహించారు. మనం ఏ పని చేసినా సరే నమ్మకంతో చేయాలి అని సాయినాథుడు చెబుతూ ఉన్నారు. నిరుత్సాహపడేటటువంటి మాటలను వినిపించుకోవద్దని కూడా సాయినాథుడు చెబుతూ ఉన్నారు. నీ పనిలో నువ్వు విజయం సాధించినప్పుడు నిన్ను అవమానించిన వారు, నిరుత్సాహపరిచిన వారందరికీ కూడా తగిన రీతిలో సమాధానం చెప్పినట్లుగా అవుతుంది అని సాయినాథుడు ఒక మంచి సందేశాన్ని మనకు మనకు అనుగ్రహిస్తున్నారు కదా. మనకు చెప్పిన ఈ సందేశంలోని సత్యం ఏమిటో ఒక చిన్న కథ రూపంలో సాయినాథుని అనుగ్రహంతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. పూర్వం ఒకప్పుడు నాగవనం అనే ఒక గొప్ప గ్రామం ఉండేది. ఆ గ్రామం చుట్టూతా ఎత్తైనవి పెద్ద పెద్ద కొండలు, అరణ్యాలతో ఆ గ్రామం చాలా పచ్చగా పంట పొలాలతో సస్యశ్యామలంగా ఉండేది.
ఆ గ్రామంలో చలమయ్య అనే రైతు ఉండేవాడు. చలమయ్య అతని తల్లిదండ్రులకు ఒక్కడే కొడుకు. చలమయ్యకు వయసు రాగానే అతని తల్లిదండ్రులు వారికి బంధువుల అమ్మాయితోటే చలమయ్యకు ఘనంగా వివాహం చేశారు. చలమయ్య తల్లిదండ్రులు గొప్ప ఆస్తిపరులు ఏమీ కాదు. కేవలం చలమయ్య ఉండటానికి ఒక పెంకుటిల్లు తప్ప మరి ఏ ఆస్తులు కూడా చలమయ్యకు లేవు. చలమయ్యకు వివాహం జరిగింది. జరిగిన తరువాత ఒకరి తరువాత ఒకరు తల్లిదండ్రులు కాలం చేసేశారు. చలమయ్య అతని భార్య ఎంతో సంతోషంగా ఉన్నారు. వాళ్ళ సంతోషానికి గుర్తుగా చలమయ్యకు ఒక మగపిల్లవాడు జన్మించాడు. చలమయ్య ఆ మగపిల్లవాడికి మల్లేశం అని పేరు పెట్టి గారాబంగా పెంచుకుంటూ ఉన్నాడు. మల్లేశం ఎప్పుడూ కూడా తల్లి ఒడి దిగి వచ్చేవాడు కాదు. తల్లి చెప్పిందే ఏ పనులు చేసేవాడు కాదు. ఈ కా తనంతట తానుగా ఏ పని చేయని కొడుకుని చూసి చలమయ్యకు లోలోపల ఎంతో బాధగా అనిపించేది. కొడుకులో ఏమాత్రము ఉత్సాహము ఆ వయసు పిల్లలకు ఉండవలసిన బుద్ధి తీరు ఉండేది కాదు. అలా బుద్ధిమాన్యంగా ఉన్న కొడుకును చూసుకుని చలమయ్య ఎంతగానో బాధపడేవాడు. కానీ చలమయ్య భార్య మాత్రం తన కొడుకు ప్రవర్తనలో మార్పు వస్తుంది అన్న నమ్మకంతో ఉండేది. చలమయ్య భార్య చెబితే తప్ప చలమయ్య కొడుకు మల్లేశం ఏ పని చేయకపోవడం, ఎప్పుడూ తల్లి వెనకాలే తిరుగుతూ ఉండడంతో అతని బుద్ధి ఐదు సంవత్సరాలు వచ్చినా కూడా అతను దానికి తగ్గట్లుగా లేడు. కానీ చలమయ్య భార్యకు మాత్రం తన కొడుకు పైన పరిపూర్ణమైన నమ్మకం ఉంది. తన కొడుకు తప్పకుండా ప్రయోజకుడు అవుతాడని ఆమె గట్టిగా నమ్మేది. ఇలా ఉంటూ ఉండగా చలమయ్య జీవితంలో ఊహించని పెను ప్రమాదంగా చలమయ్య భార్య అనారోగ్యంతో కన్నుమూసింది. అప్పటికే తన చలమయ్య కొడుకుతో విసిగిపోతూ ఉండగా ఉండడంతో పాటుగా భార్య కూడా చనిపోవడంతో చలమయ్య చాలా దిగులు చెంది భార్య చని ఎంతో అంతులేని దుఃఖానికి గురి అయ్యాడు. కానీ చేయగలిగింది ఏమీ లేక ఆ పిల్లవాడితో తిప్పలు పడుతూ అతనే ఇంటి పని బయట పని అన్నీ చేసుకోవలసి వచ్చేది. ఎందుకంటే అమాయకుడైనటువంటి ఆ పిల్లవాడిని చూసుకోవడానికి మరెవరిని నియమించినా కానీ వాళ్ళు ఎవరైనా సరే కొద్ది కాలం కూడా చలమయ్య ఇంట్లో ఉండేందుకు ఒప్పుకునేవారు కాదు. దానికి తోడు ఆర్థిక శక్తి కూడా చలమయ్యకు లేకుండా పోయింది. ఆ కొడుకు కూడా తల్లి చనిపోవడంతో తండ్రి అంటే విపరీతమైన భయం పెరిగిపోయింది. తండ్రి ఏ పని చెప్పినా కానీ ఆ భయం వల్ల సరిగ్గా ఆ పని చేయలేకపోయేవాడు. దానివల్ల చలమయ్య మల్లేశాన్ని ఇష్టం వచ్చినట్లు తిడుతూ ఉండేవాడు. పసివాడు అని కూడా చూడకుండా చెప్పిన పని సరిగ్గా చేయలేదు అని అతని ఇష్టం వచ్చినట్టుగా కొట్టేవాడు. దానివల్ల కొడుకు మల్లేశానికి తండ్రి అంటే భయము. నేను ఇంకా ఏ పని చేయలేను, నాకు ఏ పని రాదు అని తన మనసులో తనే గట్టిగా నిర్ణయించేసుకున్నాడు. ఇలా కాలం జరుగుతూ ఉన్నది. అప్పుడప్పుడు చలమయ్య కొడుతూనే ఉన్నాడు మల్లేశానికి. మళ్ళీ చాలా కోపం వచ్చేది, తనపై తనకే జాలి కలిగేది. ఎక్కడికైనా వెళ్ళి చనిపోవాలని నిర్ణయించుకునేవాడు. ఆ ఊర్లో వారు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే చనిపోయారు అన్న మాట విన్నప్పుడు మల్లేశానికి ఆ ప్రాంతం ఏదో చూడాలి అనిపించేది. ఆ ప్రాంతం ఆ ఊరు చివర ఉన్న ఒక పెద్ద చెరువు. చాలామంది ఆ చెరువులో పడి చనిపోతూ ఉండేవారు. అది అంత పెద్ద చెరువు కావడం చేత తన తండ్రి కొట్టినప్పుడు, తన తండ్రి తనను బాగా తిట్టినప్పుడు మల్లేశం ఆ చెరువు దగ్గరకు వెళ్ళి అక్కడ కూర్చునేవాడు. ఇలా ఉండగా ఒకనాడు చలమయ్య బంధువులు చలమయ్య ఇంటికి వచ్చారు. వారు మల్లేశం ప్రవర్తనను చూసి తమలో తామే నవ్వుకున్నారు. పుట్టక పుట్టక ఒకడు పుట్టాడు, కానీ చలమయ్యకు ఏమాత్రము ప్రయోజనం లేదు. చలమయ్య వాడికి ఎదురు పని చేయవలసి వస్తుంది. ఇంత వయసు ఉన్న ఆ పిల్లవాడి వల్ల చలమయ్యకు ఉపయోగం లేకపోగా చలమయ్యకు అన్నీ అవమానాలే జరుగుతున్నాయి. ఇంత బుద్ధి లేనివాడు, తెలివి తక్కువ వాడు, చవట చలమయ్య చేసిన పాపం వల్ల చలమయ్యకు పుట్టాడు అని తమ నోటికి వచ్చినట్లు మాట్లాడుకుని వెళ్ళిపోయారు. ఆ మాటలు విన్న మల్లేశానికి తనపై తనకే జాలి కలిగింది, అసహ్యం కలిగింది. ఇంకా ఆ రోజు బ్రతకకూడదు అని నిర్ణయించుకున్న చలమయ్య కొడుకు మల్లేశం గబగబా పరుగులు తీసుకుంటూ చెరువు వద్దకు చేరుకున్నాడు. ఉన్నట్టుండి ఒక్కసారిగా చెరువులోనికి దూకేశాడు. అయితే చెరువులోకి దూకటం అయితే దూకాడు, కానీ మల్లేశం ఊపిరి బిగబెట్టి అడుగుకు చేరుకున్నాడు. అలా ఊపిరి బిగబెట్టి చెరువు అడుగుకు చేరుకున్న మల్లేశానికి ఆ చెరువు అడుగున కనిపించిన అందమైన దృశ్యాలు చాలా బాగా నచ్చాయి. ఊపిరి బిగ బిగబెట్టడం చలమయ్య కొడుకు మల్లేశానికి చాలా సులువుగా అనిపించింది. ఆనాటి నుండి కూడా చలమయ్య కొడుకు అతని తండ్రిలో ఒక్క మాట కూడా చెప్పకుండా, అతని తండ్రి ప్రమేయం అనేదే లేకుండా ఎప్పుడు తనకు కావాలనిపిస్తే అప్పుడు, తన మనసు బాగోలేదు అనిపిస్తే అప్పుడు వచ్చి గబుక్కున ఆ చెరువులోకి దూకేవాడు. అలా ఊపిరి బిగబెట్టి చెరువు అడుగున కూర్చునేవాడు. తన మనసుకు వచ్చి నచ్చినంతసేపు ఆ చెరువు అడుగునే ఉండేవాడు. ఇలా అతను చేస్తూ ఉన్నాడు అన్న విషయం ఎవరికీ తెలియదు. రాను రాను మల్లేశానికి అది ఒక అలవాటుగా, సంతోషం అనిపించే పనిలాగా మారిపోయింది. ఇలా మల్లేష్ తండ్రి అదుపు లేకుండా నీళ్లు అడుగున ఎంతసేపైనా ఊపిరి బిగబెట్టి ఉండగలిగే ఈ విద్యను అద్భుతంగా నేర్చుకున్నాడు. ఇలా కాలం జరుగుతూ ఉండగా మల్లేష్కు పెళ్ళీడు వాడు అయ్యాడు. అతనికి పెండ్లి చేస్తే ఇంట్లో ఆడతోడు ఉంటుంది. ఆ పనులు చేసుకోలేక అవస్థలు పడుతున్న చలమయ్య మల్లేశానికి పెళ్లి చేయాలని అనుకుని తన ఊర్లో తనకు తెలిసిన వారందరినీ కూడా పిల్లని ఇవ్వమని అడిగాడు. అయితే మల్లేశం తీరుతెన్ను తెలిసిన ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ కూడా మల్లేశానికి పిల్లని ఇవ్వడానికి ఎంత మాత్రము అంగీకరించలేదు. అందుకని మల్లేశానికి పెళ్లి చేయడం కోసం పొరుగురులో ఒక సంబంధం ఉందని తెలిసి పొరుగురులో ఆ సంబంధం చూసి రావాలని చలమయ్య నిర్ణయించుకుని తన కొడుకైన మల్లేశాన్ని పిలిచి ఈ విధంగా చెప్పాడు. ఈ ఊర్లో నీ సంగతి తెలిసి, నీ అమాయకత్వం తెలిసి, తెలివి తక్కువతనం ఎవరికీ కూడా నచ్చలేదు. తమ పిల్లని ఇవ్వడానికి ముందుకు రాలేదు. నేను ఎంత బ్రతిమలాడినా నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒక్క అమ్మాయి కూడా అంగీకరించలేదు. కానీ పొరుగురిలో ఉన్న ఎవరో పుణ్యాత్ముడు నీ పిల్ నీకు పిల్లను ఇస్తానని ముందుకు వచ్చాడు కనుక రేపు నువ్వు నేను ఆ సంబంధం చూడడానికి వెళ్తున్నాము. అక్కడ నీ ప్రవర్తన ఎంతో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే నీ పెళ్లి జరగదు. ముందుగా నువ్వు చెప్పులు బయట విప్పు, తరువాత లోపలికి వెళ్ళి కూర్చో. వాళ్ళు ఏం పెట్టినా కానీ తీసుకోవద్దు. నేను చెప్పందే నువ్వు అక్కడ ఏ పని కూడా చేయవద్దు అంటూ కొడుకును హెచ్చరించాడు తండ్రి. తనకు పెళ్లి చేయబోతున్నాడు అని అర్థం చేసుకున్న మల్లేశం తనకు భార్య వస్తుందని ఎంతగానో సంతోషించాడు. ఆ మర్నాడే పెళ్లి వారి ఇంటికి బయలుదేరారు బండ్లో. పెండ్లి వారి ఇంటికి బయలుదేరుతూ ఉండగానే చలమయ్య కొడుకును చూసి, నిన్న చెప్పిన విషయాలు బాగా గుర్తుపెట్టుకో. ముందుగా చెప్పులను బయట విప్పి లోపలికి రావాలి. ఏమాత్రం తేడా జరిగినా ఈ సంబంధం కూడా నీకు కుదరదు. తరువాత నిన్ను భగవంతుడు కూడా కాపాడలేడు అంటూ మల్లేశాన్ని గట్టిగానే హెచ్చరించాడు తండ్రి. అలా హెచ్చరించడంతో మల్లేశానికి ఉన్నమతి కాస్త పోయింది. దానివలన అతడు తండ్రి చెప్పిన మాటలను తారుమారుగా అర్థం చేసుకున్నాడు. బండి వెళ్ళి పెళ్లివారి ఇంటికి చేరుకోగానే తండ్రి చెప్పిన మాటలను తారుమారుగా అర్థం చేసుకున్న మల్లేశం తన విప్పిన చెప్పులను తీసుకుని వెళ్ళి లోపల కుర్చీలో పెట్టాడు. తను వచ్చి బయట కూర్చున్నాడు. పెళ్లి కొడుకు వాలకం చూసిన త పెండ్లి కూతురు తండ్రి ఎంతగానో కోపంతో ఊగిపోతూ చలమయ్యను పిలిచి, ఇలాంటి అమాయకుడిని నా కూతురే కాదు, ఈ ప్రపంచంలో ఏ ఆడపిల్ల కూడా నీ కొడుకును పెళ్లి చేసుకోదు. ఇలాంటి పనికి మాలిన వాడిని నా కూతురికి ఇచ్చి నేను గొంతు కొయ్యలేను. మీరు వచ్చిన దారినే వెళ్ళిపోండి అంటూ పిల్లనైనా చూపించకుండా, కనీసం గ్లాసు మంచినీళ్ళైనా ఇవ్వకుండా వాళ్ళను అవమానపరచి పంపించేశాడు. ఆ అవమానంతోనే ఇంటికి చేరుకున్న చలమయ్య కొడుకు మల్లేశాన్ని చూస్తూ ఇష్టం వచ్చినట్లుగా తిట్టాడు. ఈ జన్మలో నీకు పెళ్లి చేయడం నా వల్ల కాదు. ఇంటికి కోడల్ని తీసుకుని వస్తే ఈ ఇంటి పనులు, వంట పనులు తప్పుతాయని, ఇంట్లో దీపం పెట్టి కోడలు వస్తుందని నేను ఎంతగానో ఆశించాను. నీకోసం నేను చేయని ప్రయత్నం లేదు. కానీ ఏ ఒక్కరూ కూడా నిన్ను పెళ్లి చేసుకోవడానికి, నీకు పిల్లను ఇవ్వడానికి ముందుకు రావడం లేదు. నాకు తెలిసినంత వరకు నీకు ఈ జన్మలో వివాహం చేయడం బ్రహ్మ తరం కూడా కాదు, నీవు దేవుడి తరం కూడా కాదు. ఏ తలక మాసిన వాడో నీకు పిల్లనివ్వవలసిందే తప్ప నీకు ఎవ్వరూ కూడా నీకు పిల్లనివ్వడానికి కాదు కదా, నీ అమాయకత్వానికి గుమ్మంలో కూడా రానివ్వరు అంటూ మల్లేశాన్ని చలమయ్య ఇష్టం వచ్చినట్లుగా తిట్టాడు. అయితే మల్లేశానికి తన తండ్రి అలా తిట్టడం కొత్తగా అనిపించలేదు. కానీ తనకు పిల్లను ఇచ్చేటటువంటి తలకమాసిన వాడు ఎవడో ఉన్నాడని, ఆ తలకమాసిన వాడి దగ్గరకు వెళ్ళి తన భార్యను తీసుకుని వచ్చి తన తండ్రి చేత శభాష్ అనిపించుకుని అనుకోవాలని మల్లేష్కు గట్టిగానే నిర్ణయించుకున్నాడు. అలా తన మనసులో నిర్ణయించుకున్న మల్లేష్ తండ్రి బాగా నిద్రపోయిన తరువాత అది అర్థం చేసుకుని ఆ రాత్రి వేళ ఆ ఇల్లు వదిలిపెట్టి అరణ్య మార్గం వైపు బయలుదేరాడు. అలా మల్లేశం తండ్రి పైన కోపంతో ఆ తలకమాసిన వాడు ఎవరో అంటూ వెతుక్కుంటూ అరణ్యంలో పడి నాలుగు రోజుల పాటు ప్రయాణం సాగించాడు. అలా మల్లేశం వెళుతూ ఉండగా అరణ్యంలో ఒక దగ్గర మల్లేశానికి ఒక విచిత్రమైన శబ్దం వినిపించింది. అటువంటి విచిత్రమైన శబ్దం మల్లేష్ ఎప్పుడూ కూడా తన జీవితంలో విని ఉండలేదు. ఆ శబ్దం ఎటువైపు నుండి వస్తుందా అని జాగ్రత్తగా గమనించిన మల్లేష్ ఆ శబ్దం ఒక గుహలో నుండి వస్తుందని అర్థం చేసుకున్నాడు. వెంటనే మల్లేష్ గబగబా ఆ గుహలోనికి వెళ్ళి చూశాడు. ఆ గుహలో ఒక తాడి చెట్టు ప్రమాణంలో ఒక రాక్షసుడు పడుకుని నిద్రపోతూ ఉన్నాడు. నిద్రపోతూ ఆ రాక్షసుడు పెడుతున్న గురకే విచిత్రమైన శబ్దంగా మల్లేష్కి వినిపించింది. అలా నిద్రపోతున్న రాక్షసుడిని మల్లేష్ చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే అప్పటి వరకు కూడా మల్లేష్ అటువంటి ఆకారాన్ని గురించి కానీ ఎప్పుడూ చూడలేదు, వినలేదు. అందువలన ఆ ఆకారం మల్లేశానికి చాలా విచిత్రంగా, ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మల్లేష్ ఆ ఆకారాన్ని పాదాల దగ్గర నుండి చూస్తున్నాడు. ఆ ఆకారం శరీరం అంతా కూడా మట్టి కొట్టుకుపోయి ఉంది. తల దగ్గరకు వచ్చేసరికి అతని జుట్టు అంతా కూడా మట్టి పట్టుకుపోయి ఉన్నది. ఆ తలకమాసిన వాడు ఉండడంతో మల్లేశానికి తండ్రి చెప్పిన మాట ఒక మాట వెంటనే గుర్తుకొచ్చింది. తలకమాసిన వాడు నీకు పిల్లనివ్వవలసిందే అని మామూలుగా వాళ్ళు ఎవరైనా సరే తన తండ్రి చెప్పిన మాట గుర్తుకు రావడంతో వెంటనే మల్లేష్ నిద్రపోతున్న రాక్షసుడు జుట్టు పట్టుకుని అటు ఇటు ఊపుతూ, ఏరా తలకమాసిన వాడా, నాకు పిల్లనిచ్చి పెళ్లి చేయకుండా తప్పించుకుని తిరుగుతూ ఈ దో గుహలో దాక్కున్నావా? నేను నిన్ను కనిపెట్టలేను అనుకుంటున్నావా? మర్యాదగా నిద్రలేసి నాకు పిల్లనిచ్చి పెళ్లి చెయ్యి, కట్న కానుకలు ఇవ్వు అంటూ ఆ రాక్షసుడు జుట్టు పట్టుకుని అటు ఇటు ఊపసాగాడు. అప్పటికి మూడు గంటల క్రితమే బాగా బలిసిన రెండు అడవి దున్నలను తిని రాక్షసుడు ఒళ్ళు ఎరగకుండా నిద్రపోతూ ఉన్నాడు. ఆ సమయంలో మల్లేశం రాక్షసుడు జుట్టు పట్టుకుని అటు ఇటు కదపడంతో రాక్షసుడికి నిద్రాభంగం అయ్యింది. ఒక్కసారిగా తనకు నిద్రాభంగం కావడంతో బాగా ఆవలిస్తూ కోపంతో పైకి లేచిన రాక్షసుడు, ఎవడు రా నువ్వు, నన్ను జుట్టు పట్టుకుని ఊపుతున్నావు, నాకు నిద్రాభంగం కలిగించే సాహసం చేసిన ఆ మూర్ఖుడు ఎవరు అంటూ రాక్షసుడు మల్లేశం వైపు తిరిగాడు. అయితే ఇలా గొడవ జరుగుతూ ఉండగా గుహ లోపల ఉన్నటువంటి రాక్షసుడు భార్య పరుగులాంటి నడకతో అక్కడికి వచ్చింది. ఆమె రాక్షసుడిని చూస్తూ, ఏం రాక్షసుడు అయ్యా నువ్వు, అల్లుడు అంటే ఒక మంచి మర్యాద తెలియదు. రాక రాక అల్లుడు ఇన్నాళ్ళు మనల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాడు. అతనిని ఏమైనా చేశావు అంటే ఊరుకునేదే లేదు అంటూ మల్లేశునికి దగ్గరకు వస్తుంది ఆ రాక్షసి. ఆ రాక్షసికి ఒక కూతురు ఉంది. ఎప్పటి నుంచో ఆ రాక్షసి కూతురికి వివాహం చేయాలని రాక్షసి రాక్షసుడు ఎంతగా ప్రయత్నించినా ఆ అమ్మాయిని అంద వికారంగా ఉందని ఏ రాక్షసుడు కూడా దాన్ని వివాహం చేసుకోవడం లేదు. ఇన్నాళ్లకు అమాయకుడైన మల్లేశం రావడం, అతడు రాక్షసుడితో మాట్లాడిన మాటలన్నీ కూడా గుహలోపల ఉన్న ఈ రాక్షసి వినడంతో పురుగులాంటి అసలు పరుగు పరుగున నడకతో అక్కడికి చేరుకుని ఆ రాక్షసి మల్లేశాన్ని ఒక గుహలోనికి తీసుకుని వెళ్ళి అతను తినడానికి పండ్లు, పాలు, పలహారాలు ఇచ్చింది. మల్లేశం అప్పటికే నాలుగు రోజుల నుండి తిండి లేకపోవడంతో ఆ పలహారాలన్నీ కూడా గబగబా తిన్నాడు. ఆ తరువాత మల్లేశం రాక్షసితో, నేను చేసుకోబోయే నా భార్య ఎక్కడా అని మళ్ళీ ప్రశ్నించాడు. ఇంకొద్దిసేపట్లోనే ఇక్కడికి వస్తుంది. నీ భార్యను చూడాలని నువ్వు చాలా ఉత్సాహంగా ఉన్నట్లున్నావు. చాలా దూరం ప్రయాణం చేసి బాగా అలసిపోయావు. కొద్దిసేపు విశ్రాంతి తీసుకో. నిద్ర లేచాక అన్ని విషయాలు మాట్లాడుకుందాము అని చెప్పి రాక్షసి గుహకు అడ్డంగా కూర్చుంది. ఎందుకు అంటే మల్లేశం పైన బాగా కోపంతో ఉన్న రాక్షసుడు తను గనక బయటకు వెళితే మల్లేశాన్ని పీక్కు తింటాడు అని రాక్షసికి అర్థమైపోయింది. అందుకనే ఆ రాక్షసుడు లోపలికి రాకుండా ఉండేందుకు వీలుగా ఆ రాక్షసే గుహకు అడ్డంగా కూర్చుంది. ఇంతలో వనంలో నుండి తిండి కోసం వెళ్ళిన రాక్షసి కూతురు లోపలికి రానే వచ్చింది. లోపలికి వస్తూనే గుహ అంతా దద్దరిల్లిపోయేటట్లు ఎంతో హడావిడి చేసింది. లోపల నిద్రపోతున్న మల్లేశాన్ని చూసి రాక్షసి కూతురు, వెన్న పూసలా ఉన్నాడు, ఇటువంటి మానవుడిని ఇంతవరకు నేను ఎప్పుడూ చూడలేదు, తినలేదు అంటూ లొట్టలేసుకుంటూ ఉన్న కూతుర్ని తీరు తెలిసిన రాక్షసి, వాడిని విరుచుకు తింటావా ఏమిటి? వీడు కూడా లేకపోతే ఇక నీకు ఈ జన్మలో పెళ్లి కాదు. నీ స్థూల కాయము వికృతాకారము చూసి మన రాక్షసుల్లో ఎవ్వరూ కూడా నిన్ను చేసుకోవడానికి ముందుకు రావలేదు. ఈ రోజుకి ఈ వెర్రిబాగుల మనిషి నిన్ను చేసుకోవడానికి ముందుకు వచ్చాడు. మానవ రూపం ధరించి వాడిని వివాహం చేసుకుని సంతోషంగా ఉండు. అంతేకాని వాడిని పీక్కు తినాలి అనే ఆలోచన మానివేసేసి అటువంటి ఆలోచన నువ్వు చేశావు అంటే నేను నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టను అంటూ గట్టిగా కూతుర్ని హెచ్చరించింది రాక్షసి. తల్లి మాటలు వింటున్న రాక్షసి తల్లితో, నా సంగతి సరే, మరి అయ్య సంగతి ఏమిటి? మనిషి కనపడితే ప్రాణాలతో బ్రతకనివ్వడు కదా అంటూ ప్రశ్నించింది. అందుకు రాక్షసి, ఆ సంగతి నాకు తెలుసు, అందుకోసమే నేను గుహకు అడ్డంగా కూర్చున్నాను. నేను ఇప్పుడు ఆహారానికి బయటకు వెళ్తున్నాను. నేను వచ్చే వరకు అతడిని జాగ్రత్తగా చూసుకుంటూ నువ్వు కూడా ఇక్కడే కూర్చుని ఉండు. ఏమైనా తేడా జరిగింది అంటే మాత్రం నిన్ను ప్రాణాలతో ఉండనివ్వను అంటూ గట్టిగా మరీ మరీ హెచ్చరించింది తల్లి రాక్షసి.
ఆహారం కోసం అడవిలోకి వెళ్ళిపోయింది. అయితే కొత్త కొత్త ప్రాణం అవడం వల్ల ఆ రాక్షసి కూతురు చేసిన హడావిడికి మల్లేశానికి నిద్ర పట్టలేదు. అతడు ఒక వారగా పడుకుని వారకంటతో జరిగిందంతా గమనించేశాడు. ఆ రాక్షసి కూతురు ఆకారాన్ని చూడగానే మల్లేశానికి పై ప్రాణాలు పైనే పోయాయి. ఎలాగైనా సరే అక్కడ నుండి తప్పించుకుని పోవాలి అని, ఎలా తప్పించుకోవాలా అని తన మనసులో తానే ఆలోచన చేసుకున్నాడు, నిద్రపోతూ ఉన్నట్లుగా నటిస్తూ. అయితే తల్లి రాక్షసి ఆహారానికి వెళ్ళిపోగానే ఆ గుహ ద్వారం ముందు కూతురు రాక్షసి కూర్చుని కాపలా కాస్తున్నట్లు నటిస్తూ ఒక కంట మల్లేశాన్ని గమనిస్తూ ఉంది. మల్లేశం బాగా కండపట్టి బలిష్టంగా పుష్టిగా ఉన్నాడు. అతన్ని అలా చూస్తున్నటువంటి రాక్షసి కూతురికి ఎలాగైనా సరే అతన్ని విరుచుకుని తినేయాలి అని బాగా ఆశ పెరిగిపోతున్నది. అయితే గుహలోపలే అతన్ని తినేస్తే తల్లి తనను ప్రాణాలతో బ్రతకనివ్వదు. అందుకోసమని మళ్ళీ ఉద్దేశానికి ఏమైనా మాయమాటలు చెప్పి అతన్ని మల్లేష్ని అడవిలోనికి తీసుకెళ్ళి అతన్ని విరుచుకు తినాలి అని, అతను ఎప్పుడు నిద్రలేస్తాడా అని అతని వంకే చూస్తూ కూర్చుంది రాక్షసి కూతురు. అయితే మల్లేశం రాక్షసి కూతురు తీరు ఎన్నో బాగా కనిపెట్టేశాడు కనుక బయటకు తీసుకుని వెళ్ళి అది తనను తినేస్తుంది అని గ్రహించాడు. ఎలాగైనా సరే బయటకు వెళ్ళి దాని బారి నుండి నేను తప్పించుకుని ఇంటికి వెళ్ళిపోవాలి అని తన మనసులో తనే ఒక ఆలోచన చే చేసుకున్నాడు మల్లేష్. అలా ఆలోచిస్తూ కూర్చున్న మల్లేశాన్ని చూసిన రాక్షసి ఇలా, ఇక ఆలోచిస్తూ కూర్చుంటావా ఏంటి? మా అమ్మ నిన్ను వెంట పెట్టుకుని రమ్మంది, తొందరగా మనం పెళ్లి మండపానికి వెళ్ళాలి. మన పెళ్లి కోసం మండపంలో చకచక ఏర్పాట్లు జరిగిపోయాయి, ఇంకా ఏమీ ఆలోచించకుండా నువ్వు నాతో పాటు రా అన్నది రాక్షసి కూతురు. దాని ఆలోచన బాగా గ్రహించినటువంటి మల్లేశం రాక్షసి కూతురితో, దానిదేముంది, తప్పకుండా మనం పెళ్లి మండపానికి వెళ్దాం, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, కానీ కట్న కానుకలు లేకుండా ఎలా చేసుకుంటాను నిన్ను, ఎవరు పెళ్లి చేసుకోరు అని ప్రశ్నించాడు మల్లేష్. అలా ప్రశ్నించేసరికి రాక్షసి కూతురు, అయితే నీకు కట్న కానుకలు కావాలా, ఒక్క క్షణం ఇక్కడే ఉండు అంటూ గుహలోపలికి వెళ్ళి ఒక తోలు సంచి నిండా బంగారపు నాణాలు, బంగారపు నగలు తన పెళ్లి కోసం దాచినటువంటి ఆ సంచులతో పాటుగా మల్లేశం దగ్గరకు వస్తుంది. మల్లేశానికి ఆ సంచిని ఇవ్వగానే మల్లేశం ఆ సంచి విప్పి చూసి దానిలో ఉన్నవన్నీ కూడా మళ్ళీ సంచిలోకి తిరగబోసుకుని సంచిని తాడుతో గట్టిగా మూట కట్టి, పద వెళ్దాం పద పద అంటూ రాక్షసి కూతురుతో పాటుగా గుహ బయటకు వచ్చాడు. అలా బయటకు వచ్చిన మల్లేశం చుట్టూ చూసిన తర్వాత రాక్షసి కూతురితో, మనం పెళ్లి చేసుకోవాలి అంటే ముందుగా స్నానం చేయవలసి ఉంటుంది కదా, నేను స్నానం చేయకుండా నీతో పాటు రాలేను అంటూ కరాఖండిగా చెప్తాడు. అందుకు రాక్షసి కూతురు, స్నానం చేయడం గురించి మనం ఆలోచించవలసిన పని లేదు, ఇక్కడికి ఒక దగ్గరలోనే ఒక చెరువు ఉంది, అక్కడికి వెళ్దాం పద, నువ్వు స్నానం చేద్దువు గాని అంటూ రాక్షసి కూతురు చాలా జాగ్రత్తగా మల్లేశాన్ని చెరువు దగ్గరకు తీసుకువెళ్తుంది. అతడు స్నానం చేసి బయటకు రాగానే అతన్ని విరుచుకుని తినాలి అని దాని ఆలోచన. దాని ఆలోచన ముందుగానే పసిగట్టేశాడు మల్లేశం. అతను కూడా చాలా జాగ్రత్తగా రాక్షస కూతురుతో చెరువు దగ్గరకు చేరుకున్నాడు. చెరువును చూడగానే మల్లేశానికి పోయిన ప్రాణం లేచి వచ్చినట్లుగా అనిపించింది. వెంటనే రాక్షసి చెయ్యి విడిపించుకుని తన దగ్గర ఉన్న బంగారు నగల మూటతో సహా చెరువులోనికి గబుక్కున దూకేశాడు. అలా దూకినటువంటి మల్లేశం చెరువు అడుగుకు చేరుకుని ఊపిరి బిగబెట్టి ఆ చెరువు అడుగునే కూర్చున్నాడు. కొద్దిసేపు తర్వాత కూడా మల్లేష్ పైకి రాకపోవడంతో రాక్షస కూతురు మల్లేష్ అని పే మల్లేష్ మల్లేష్ అని పేరు పెట్టి చాలాసార్లు పిలుస్తుంది. దానికి చెరువులోకి దిగాలి అంటే భయం, నీళ్ళంటే దానికి చచ్చే అంత భయం కావడంతో అది చెరువులోకి దిగే ప్రయత్నం మాత్రం చేయలేదు. దాని మనసులో ఇలా ఆలోచించుకుంది, ఈ మనిషి చెరువులోకి దూకి తప్పించుకుంటున్నాను అనుకుంటున్నాడు, చచ్చిపోయి రేపు పొద్దున కల్లా తేల్తాడు కదా, రేపు పొద్దున్న వచ్చి ఇతన్ని హాయిగా నేను భోంచేయవచ్చు అని మనసులో అనుకుని రాక్షస కూతురు అక్కడి నుండి వెళ్ళిపోయింది. చాలాసేపటి తర్వాత మల్లేశం తల పైకెత్తి చూసి ఎక్కడా కూడా రాక్షస కూతురు జాడ లేకపోవడంతో బ్రతుకు జీవుడా అనుకుంటూ చెరువు నుండి పైకి వచ్చి ఇంటి దారి పట్టాడు. అలా నాలుగు రోజులు పాటు నడిచి తన ఇంటికి చేరుకున్నాడు. అప్పటి వరకు కూడా చలమయ్య కొడుకును ప్రతిరోజు ఇష్టం వచ్చినట్లుగా తిడుతూ ఉండేవాడు కదా. కానీ ఆ నాలుగు రోజులు కొడుకు కనిపించకపోవడంతో కొడుకు మీద చలమయ్యకు ఎంతో బెంగ కలుగుతుంది. అమాయకుడు, వెర్రిబాగులవాడు, ఎలా బ్రతుకుతాడో, ఏమైపోయాడో అని ఎంతగానో దుఃఖించసాగాడు. ఒక్కసారిగా కొడుకు ఇంటికి రావడంతో చలమయ్య ఎంతగానో ఆనందించాడు. త మల్లేషును జరిగిన విషయం అంతా కూడా తండ్రి చలమయ్యతో చెప్పడంతో చలమయ్య ఆనందానికి ఆశ్చర్యానికి అంతు లేకుండా పోతుంది. నిజంగానే తన కొడుకు తెలివైన వాడు, తను అనవసరంగా వాడిని అదుపాజ్ఞల్లో పెట్టి వెర్రివాడినిగాను అమాయకుడిగాను తయారు చేశాను అని భావించుతాడు. ఆ రోజు నుండి చలమయ్య మల్లేశాన్ని చీటికి మాటికి తిట్టడం మానేశాడు. కొద్ది రోజులలోనే మల్లేశం తన పనితనం ఏమిటో, తన తెలివితేటలు ఏమిటో నిరూపించుకున్నాడు. అది కాకుండా డబ్బు ఉన్నవాడిగా మారడంతో మల్లేశాన్ని ఒక డబ్బున్న మరో అమ్మాయి వివాహం చేసుకుంటుంది. అలా మల్లేశము తన సొంత ఆలోచనలతో తెలివితేటలతో తనేమిటో నిరూపించుకుంటూ సంతోషమైన జీవితం గడపసాగాడు. బిడ్డా, నేను చెప్పేటటువంటి ఈ కథలోని అంతర్యం ఏమిటో నీకు అర్థమైందనే నేను అనుకుంటున్నానమ్మా. నువ్వు ఎప్పటికైనా సరే సంతోషంగాను సుఖంగాను ఉంటావు. ఇది నీ తండ్రి నీకు ఇస్తున్న మాట.
సర్వే జనా సుఖినో భవంతు. మన సాయినాథుడు మనకు ఇచ్చిన సందేశం అదే. అనవసరంగా నీ మనసును నువ్వు చికాకు పెట్టుకుని నువ్వు ఎప్పుడు వినకు. ఎవరైనా నిన్ను ఎవరైనా అన్నా కూడా నువ్వు నమ్మకంతో ఉండు. నువ్వు ఏ పని అయినా సరే సాధించగలవు. నీ స్వయం కృషితో, సొంత ఆలోచనతో నువ్వు సాధించే విజయం నీకు కూడా ఆశ్చర్యం కలిగిస్తుంది అని సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని మనకు అనుగ్రహించారు కదా ఫ్రెండ్స్. ఇప్పటి వరకు వీడియోని చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మరొక చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందు అమ్మవారి బాబావారి ఆశీస్సులతో మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba.